ఛత్రపతి శంభాజీ మహారాజును ఔరంగజేబు అతి క్రూరంగా చంపించిన తరువాత ఆయన భార్య యశోబాయికి ఏమైంది, ఆయన కుమారుడు సాహు మహారాజుకి ఏమైంది, చాలామందికి తెలియనటువంటి విషయం అండి. ఎప్పుడైతే శంభాజీ మహారాజు వీరమరణం పొందాడో ఆ తరువాత మరాఠా సామ్రాజ్యాన్ని పూర్తిగా హస్తగతం చేసుకోవడానికి ఈ మొఘలు సైన్యం ఏం చేసిందంటే రాయగడ ఏదైతే మరాఠాల ముఖ్యమైనటువంటి స్థానం ఉందో ఆ కోట వైపుకు కదిలింది. సాక్షాత్తుగా మహారాణి యశోబాయి సైన్యంతో కలిసి ఆ కోటను రక్షించుకోవడానికి ప్రయత్నించి ఏడెనిమిది నెలల తరువాత విఫలమైందండి. చాలా పోరాడి ఆవిడ తల వంచవలసి వచ్చింది. ఆ సందర్భంలో పోరాటం తరువాత ఔరంగజేబు కుమార్తె అయినటువంటి జీనతున్నీసాతో ఆవిడ చాలా విషయాలు మాట్లాడింది. మాట్లాడి ఆవిడ మరియు ఆవిడ యొక్క కుమారుడు వీళ్ళ యొక్క రక్షణకు ఒప్పించి, అంటే పూర్తిగా ఆ యొక్క రాజకుటుంబం ఏదైతే ఉందో వాళ్ళ యొక్క ప్రాణానికి ఏమాత్రమూ ప్రమాదం ఉండదు అనేటటువంటి మాట తీసుకున్న తరువాత, ఎందుకు అనంటే సామ్రాజ్యానికి వారసుడు ఉండాలి, ఈరోజు కాకపోతే రేపైనా వీళ్ళు మళ్ళీ అభివృద్ధి చెందుతారు. అందువల్ల ఆవిడతో మాట్లాడుకుంది. ఔరంగజేబు కుమార్తెతో హామీ తీసుకున్న తరువాత కోటను వాళ్లకు అప్పగించిందండి. ఆ తరువాత మొఘలు సైన్యం ఏం చేసిందంటే వీళ్ళిద్దరినీ కూడా ఖైదు చేసిందండి, బంధించింది. శంభాజీ మహారాజు భార్య యశోబాయి మరియు ఆయన కుమారుడైనటువంటి సాహు మహారాజ్ అంటారు. వీళ్ళిద్దరినీ కూడా మొఘలు సైన్యం ఖైదు చేసింది, బంధించింది. ఇరవై తొమ్మిది సంవత్సరాల పాటు వీళ్ళిద్దరూ కూడా మొఘలుల ఆధీనంలో ఖైదు చేయబడ్డారండి. ఆ తరువాత ఔరంగజేబు మరణించడం జరిగింది. ఔరంగజేబు కుమారుడు అక్కడ రాజయ్యాడు. అప్పటికే వాళ్ళ యొక్క సామ్రాజ్యం చాలా బలహీనపడింది. పాత ఢిల్లీ తప్ప ఇంకేదీ కూడా వాళ్ళ ఆధిపత్యంలో లేదు. ఈ లోపల మరాఠా సామ్రాజ్యం చాలా బలపడిందండి. మరాఠా సైన్యం చాలా బలపడింది. రాజారాం అని చెప్పేసి ఎవరైతే ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క మరొక భార్య కుమారుడున్నాడో ఆయనను ఛత్రపతి చేసింది స్వయంగా యశోబాయి. ఆ విధంగా అంతకాలము కూడా ఆ యొక్క రాజారాం అక్కడ ఛత్రపతిగా ఉన్నాడు. వీళ్ళిద్దరూ కూడా ఇక్కడ బందీలుగా ఉన్నారు. ఎప్పుడైతే ఆ యొక్క మరాఠా సామ్రాజ్యం బలపడిందో, ఇరవై తొమ్మిది సంవత్సరాల తరువాత మొఘలు సామ్రాజ్యం బలహీన పడిందో, అప్పుడు ఆ యొక్క రాజారాం ఛత్రపతికి కావచ్చు, అలాగే అక్కడ మరింత బలంగా ఉన్నటువంటి బాలాజీ విశ్వనాథ్ పీష్వా గారికి కావచ్చు భయపడి ఔరంగజేబు కుమారుడు వీళ్ళిద్దరినీ కూడా, అనగా యశోబాయిని మరియు సాహు మహారాజుని ఇద్దరినీ కూడా సగౌరవంగా మళ్ళీ మరాఠాలకు అప్పజెప్పాడండి. ఆ తరువాత సాహు అంటే శంభాజీ మహారాజు కుమారుడు సాహు నాల్గవ ఛత్రపతిగా అవతరించాడండి. ఆ తరువాత మరాఠా సామ్రాజ్యానికి ఏమాత్రము కూడా ఢోకా లేకుండా పోయింది.
కానీ మహారాణి యశూబాయి చూడండి, ఎంతటి వీరనారి, ఎంత గొప్పగా పోరాడింది. భర్తను కోల్పోయింది, భర్త క్రూరంగా చంపబడ్డాడు. ఆ తరువాత కాలం అనుకూలించకపోవడంతో ఒప్పందం చేసుకుని తనను తన బిడ్డను రక్షించుకుంది. వాళ్లే తరువాత మరాఠా సామ్రాజ్యానికి చక్కగా మంచి చుక్కానుల్లాగా మారారండి.